Welcome to J NEWS. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన హామీలలో ఒకటైన ఎన్ టీ ఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలం కాగువాడ గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు పాల్గొని పలువురు లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు.
20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది మనది, మన రాష్ట్రం. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులతో ఉన్నాం. కానీ ఏ విధంగా అయినా మిమ్మల్ని మంచి చేయాలని ఆ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు రాత్రి పగలు నిద్రాహారాలు లేకుండా మీకోసం శ్రమిస్తూ ఇండస్ట్రీస్ తెచ్చారు. ఇండస్ట్రీస్ వచ్చాయి ఆల్రెడీ. ఇంతకు ముందు గత ప్రభుత్వం ఇండస్ట్రీస్ అన్ని వెళ్ళిపోతాయి. ఈ రోజేమో 20 లక్షల ఉద్యోగాల కల్పన ఆశయంతో వాళ్ళేమో వచ్చి 70,000 కోట్లు పెట్టుబడులు వచ్చాయి. కేంద్రం కూడా సపోర్ట్ ఉంది. ప్రాజెక్టులు తీసుకున్న ప్రాజెక్టు విషయంలో కానీ, అమరావతి విషయంలో కానీ ఆ కేంద్రం కూడా మొన్నే 15,000 కోట్లు మనకు ఇవ్వడం అనేది జరిగింది. నాకు తెలిసినంత వరకు తప్పనిసరిగా మన రాష్ట్రము అభివృద్ధి చెందుతుంది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు. మన పడవ మీద అందరి నీటిలో కూడా పడవ మీద వెళ్ళి అందరికీ అన్ని విధాలుగా సాధించిన ఆ మహానుభావుడు. అలాంటి మహానుభావుడికి మీరందరూ భక్తులుగా ఉన్నారు. కాగువాడ, కొరసవాడ, బూర్గామంటే తెలుగుదేశం పుట్టినీళ్ళు అనుకోవాలి. ఎంత గౌరవంగా నేను ఎప్పుడూ చూడలేదు. నా ఎలక్షన్లో అయితే మీరు ఎంత మెజార్టీ ఇస్తారని నాకు తెలిసినంత వరకు నియోజకవర్గంలో ఏ ఊరు కూడా ఇంత మెజార్టీ అయితే మీరు ఇచ్చినంత మెజార్టీ అయితే కాగువాడ, కొరసవాడ ఎక్కడా జరగలేదు. రెండోది మన పాతపట్నం మండలం హెడ్ క్వార్టర్లో నాపై ఉన్న వేదిక పైన ఉన్న అధికారులకు, వివిధ హోదాల్లో ఉన్న అధికారులకు, నాతో వచ్చిన నాయకులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కాగువాడ గ్రామ ప్రజలకు, కొరసవాడ గ్రామ ప్రజలకు ఏమి రుణం తీర్చుకోగలను కానీ మీ అందరికీ నన్ను ఎంత అత్యధిక మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులు కూడా అందరూ కూడాను నా నమస్కారాలు. మనము ప్రతి నెల 1వ తారీఖున పండగ వాతావరణం వస్తుంది ఏ ఊరిలో చూసినా సరే. గత ప్రభుత్వం 2019 నుంచి 2024 మధ్యలో 2000 నుంచి 3000 చేయడానికి ఈ పెన్షన్ స్కీమ్ సంవత్సరానికి 250, 250, 5 సంవత్సరాల కాలయాపన చేసి పేదవాళ్లకు మోసం చేసి 2000 నుంచి 3000 చేశారు. కానీ 2014 నుంచి 2019 మధ్యలో 500 నుంచి 2000 చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంది. అదే కాదు, సూపర్ 6 లో భాగంగా మనకి ఎలక్షన్ ముందు హామీలో భాగంగా ఏదైతే పెన్షన్ కార్యక్రమంలో హామీ ఇచ్చారో అదే కార్యక్రమం మీద మొట్టమొదటి సంతకం ప్రమాణ స్వీకారం చేసిన రోజు 3000 నుంచి 4000 పెన్షన్ చేస్తూ, అంటే ప్రభుత్వం వచ్చిన ఒక రోజులోనే 3000 నుంచి 4000 చేస్తూ పేదవాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఎలక్షన్ కాలంలో 3 నెలలు ఏరియర్స్తో కలిపి 7,000 రూపాయలు మీ ఇంటి దగ్గరికి పెన్షన్ వచ్చిందా లేదా చెప్పండి. అదే కాదు, గత ప్రభుత్వంలో పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, గత ప్రభుత్వం పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. 1వ తారీఖా, 5వ తారీఖా, 10వ తారీఖా, 11వ తారీఖు అనే విషయం అనేది తెలియదు ఎవరికి. కానీ ఈ ప్రభుత్వంలో 1వ తారీఖు అంటే 1వ తారీఖే తెల్లవారు 5 గంటలకు మీ ఇంటికి డోర్ కొట్టి వచ్చి ఇక్కడ ఉన్న అధికారులు అందరూ మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వృద్ధాప్య పెన్షన్ తీసుకోండి, లేదనుకుంటే 100% బెడ్ రెస్ట్ ఉన్న వికలాంగుల పెన్షన్ తీసుకోండి, వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. లాస్ట్ మంత్ 1వ తారీఖు ఆదివారం పడితే ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో ప్రజలకని చెప్పి 31వ తారీఖు రోజే పెన్షన్ ఇచ్చిన కార్యక్రమం ఈ భారతదేశంలో పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చిన రోజు అంటే ఎక్కడా లేదు. ఉద్యోగస్తులకు చాలా మంది పడే రోజులు ఉన్నాయి కానీ, ఏ రేటు ఉద్యోగస్తులకు ఇచ్చిన రోజులు ఉన్నాయి కానీ, పెన్షన్ వృద్ధాప్య పెన్షన్లు కూడా ఏ రేటు ఇచ్చిన.